మన బడ్జెట్లో వింటేజ్ స్టైల్ శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. వింటేజ్ ఒకటే అనుకుంటున్నారా? ఈ ట్రెండింగ్ శారీస్ చూడండి. ఆన్లైన్లోనే కాదు, ఆఫ్లైన్లోనూ కూడా ఎక్కడైనా సరే ట్రెండింగ్ అవుతున్న ప్రతి శారీ ఇక్కడ దొరికేస్తుంది. అసలు ఈ కడీ జార్జెట్స్ చూడండి, భలే బాగున్నాయి కదండి. చూడడానికే కదండి, క్వాలిటీ ఎంత బాగుందో అనేది మీకు చూస్తే కూడా అర్థమవుతుంది. ఈ బెనారస్ శారీస్ చూడండి, చాలా చాలా క్లాసీగా ఉన్నాయి. మెయిన్గా కడీ జార్జెట్ అని, లేకపోతే వింటేజ్ స్టైల్ శారీస్ అని, లేకపోతే కాక్టైల్స్ అని కాదండి, ప్రతి దాంట్లోనూ సరికొత్త కలెక్షన్ వచ్చేసింది. ఎక్కడో ఏంటో చెప్పేస్తాను. రీల్ని గట్టిగా సేవ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. నేను వేసుకునే శారీ చూడండి ఎలా ఉందో. ఇది పెసర గ్రీన్ అనలేను కానీ ఎంత క్లాస్గా ఉందోనండి. శారీ పట్టుకున్నా కూడా అస్సలు పక్కన పెట్టబుద్ధి కాలేదు, అంత బాగుంది. ఇంతకీ ఈ శారీస్ అన్ని కాస్ట్ ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? మహా అయితే two thousand five hundred three thousand లోపేనండి. నిజం. ప్యూర్ చినోన్ సిల్క్ కడీ జార్జెట్స్లో different kinds of saris, supreme క్వాలిటీలో semi raw mango
Semi raw mango nineteen seventy.
Latest ట్రెండింగ్లో ఉన్న పార్టీవేర్ ప్రీమియం శారీస్ అన్నీ కూడా బడ్జెట్లో, ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఛాలెంజింగ్ ప్రైసెస్తో దొరుకుతాయి మన AVA ROAD లో ఉన్న హరిఓం మహాదేవ్ బొటిక్లో. వచ్చేవన్నీ ఫెస్టివల్స్, పెళ్లి సీజనే కాబట్టి పెట్టుబడుల కోసం అయితే బడ్జెట్లో చాలా చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చేసిందండి. ఈ శారీస్ కాస్ట్ అయితే టూ జీరో టూ ఫైవ్ మాత్రమే. ఫుల్ వీడియో acchateluguaadapilla ఉంది, చూసేయండి.
అసలు మిస్ అవ్వకండి. మన AVA ROAD లో గృహసుందరి ఆపోజిట్ స్ట్రీట్ లో ఉన్న మన హరిఓం బొటిక్. ఆన్లైన్ చేస్తారండి, నెంబర్ ఇస్తున్నా.